డోన్ పట్టణంలోని షాదీఖానా నందు ముస్లిం మైనార్టీ సంఘం ఆధ్వర్యంలో బక్రీద్ పండుగను పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ నాయకుడు రఫీ అమీర్ సాబ్ మాట్లాడుతూ, బక్రీద్ పండుగను పురస్కరించుకుని కులాలకు అతీతంగా దాదాపుగా వంద మందికి పైగా యువకులు రక్తదానాన్ని అందించారని, రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. రాబో రోజుల్లో కూడా ముస్లిం మైనార్టీ సంఘం తరఫున మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని వారు తెలియజేశారు.
మొహమ్మద్ రఫీక్ అండి. డోన్ మండలంలో ముస్లిం మైనారిటీ సంఘం తరపు నుండి మేము ఒక బ్లడ్ డొనేట్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం ఒక కారణం ఏమంటే, మా యొక్క ముస్లింలలో పెద్ద పండుగలలో ఈ యొక్క బక్రీద్ అనేది చాలా గొప్ప పండుగ మాకు. ఈ పండుగ కార్యక్రమంలో మీ మీ యొక్క బ్లడ్ డొనేషన్ అనే క్యాంప్ పెట్టాము డోన్లో షాదీ ఖానాలో, చాందిని ఫంక్షన్ హాల్లో. ఈ బ్లడ్ డొనేట్ మేము ఉదయం తొమ్మిది గంటల నుంచి మొదలు మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికి దాదాపు మా డోన్లో ముస్లిం యువత, ఇతర మతస్థులు కూడా యువకులు అందరూ కలిసి వందకు పైగా ఈరోజు బ్లడ్ డొనేట్ చేశారు. ఈ బ్లడ్ డొనేట్ కార్యక్రమం ఎందుకంటే, అన్నిటికంటే గొప్ప దానం ఏంటి అంటే ప్రాణదానం అండి. అటువంటి గొప్ప ప్రాణదానము ఈరోజు మనకున్న శక్తులలో నా చేతనైన కాడికి నేను ఏదో నాకు తోచిన సహాయం చేస్తాను, చేయగలుగుతాను అనే ఉద్దేశంతో మీ యొక్క రక్తదాన కార్యక్రమం చేశామండి. ఇది చాలా విజయవంతం చేశారు. డోన్ మండలంలో ఉన్న ప్రతి ముస్లిమ్స్, ప్రతి ఒక్క యువకులు, ప్రతి మతంలో ఉన్న ప్రతి యువకులు దీన్ని చాలా విజయం చేశారు. మాకు చాలా సంతోషకరం. ఎంతమంది అయితే వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేము. ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. ఎందుకంటే మా నుంచి ఎంతోమందికి ఒక సహాయం చేరుతుంది కదా అనే ఆశతో ఇప్పుడు కూడా మా యువకులందరూ నెక్స్ట్ కార్యక్రమం కూడా మనము ఇంతే విజయంగా, ఇంతకంటే ఎక్కువ విజయంగా చేద్దామని చాలా మంది ఉత్సాహంతో ఈ మాట చెప్తున్నారు. ఈ యొక్క బక్రీదు సందర్భంగా మీ యొక్క కార్యక్రమం చేసినాం. భవిష్యత్తులో ఇంకా ఏదైనా అవసరం వస్తే కూడా ఈ సంఘం తరపు నుంచి మేము చాలా యొక్క కార్యక్రమాలు కూడా సేవలు చేయాలనే ఆశతో ముందుకెళ్తున్నామని దీనికి ప్రతి ఒక్కరూ సహకరించండి.
ఈరోజు డోన్లో జరుగుతున్న ముస్లిం మైనార్టీ సంఘం తరఫున బ్లడ్ డొనేషన్ జరగడం బాగా జరిగింది. అందరు వచ్చి, వివిధ మతాల వాళ్ళు కూడా వచ్చి ఇవ్వడం జరిగింది. ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా మందికి ఉపయోగం ఉంది. అలాగే యూత్ తరఫున యూత్ మీరు కంపల్సరీ ఇవ్వాల్సిందే బ్లడ్ అయితే. ఎందుకంటే ఇస్తే చాలా మంది భవిష్యత్తులో ఎంతో మందిని కాపాడిన వ్యక్తులు అవుతారు మీరు. అలాగే ప్రతి ఒక్కరికి ఉపయోగకరమే బ్లడ్ ఇవ్వడం అయితే. నేను కోరుకునేది మాత్రం ఈ మిమ్మల్ని యూత్, మెయిన్ యూత్ని అయితే, ముఖ్యంగా యూత్ని అడుగుతున్నాను, కంపల్సరీ మీరు ఇవ్వాల్సిందేదే. ఇవ్వండి. యువతల అవతల వ్యక్తులకు ఎంతో ఉపయోగకర ఉపయోగకరంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?